హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee sita. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, మొన్న సండే రోజున అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి మా ఇంటి దగ్గరికి వచ్చేసాము. సండే వచ్చేసాం కదా, మండే రోజునేమో పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేద్దామని ఇప్పుడైతే పిల్లల స్కూల్ దగ్గరికి కూడా వచ్చేసాము. ఇక్కడ నేను మీకు చూపిస్తున్న ఈ స్కూల్ అయితే మాకు ఊళ్ళోనే ఉందండి. నర్సరీ టు టెన్త్ క్లాస్ వరకు మాకు మా ఊళ్ళో కాన్వెంట్ అయితే ఉంది. ఈ స్కూల్ అయితే ఇప్పటిది కాదండి, చాలా రోజుల నుంచి ఉంది ఈ స్కూల్ అయితే. ఇంచుమించు నా చిన్నప్పటి నుంచి కూడా ఉంది. మా తమ్ముడు కూడా ఈ స్కూల్లోనే చదువుకున్నాడు. మా పిల్లలు కూడా లాస్ట్ ఇయర్ వరకు ఈ స్కూల్లోనే చదువుకున్నారు. కానీ లాస్ట్ ఇయర్ అయితే బస్కి బయట ఊరికైతే వేసాము. ఈ స్కూల్లో చాలా బాగా చెప్తారండి. చాలామంది పిల్లలు నర్సరీ టు టెన్త్ క్లాస్ వరకు కూడా ఊళ్ళోనే కంప్లీట్ చేసుకుని కాలేజీకి వెళ్ళే టైం వచ్చేసరికి బయటకు వెళ్తారు. చాలామంది టెన్త్ క్లాస్ వరకు ఇక్కడే చదువుకుంటారు. కాకపోతే ఏంటోనండి, లాస్ట్ ఇయర్ మేమైతే బయటికి వేసాము. అంటే అందరి పిల్లలు బస్కి వెళ్తున్నారు, మా పిల్లలు ఏమో ఊళ్ళోకి వెళ్తున్నారు అన్న చిన్న ఫీలింగ్తో బయటకైతే వేసాము. ఇక్కడ కూడా చాలా బాగా చెప్తారండి, చెప్పరని కాదు కానీ ఇప్పుడు లాస్ట్ ఇయర్ మేము వేసాం కదా, ఆ స్కూల్ కూడా చాలా బాగా చెప్తున్నారు. కాకపోతే బస్ టైమింగ్ అనేది కుదరట్లేదండి. పొద్దున్న ఎప్పుడో సెవెన్ ఫిఫ్టీన్కే బస్సు బస్సులో కూర్చోవాలి, సెవెన్ కల్లా బస్సు వచ్చేస్తుంది. మా పెద్దోడు బాగానే వెళ్తున్నాడు, కానీ చిన్నోడు వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నాడు అనేసి ఇప్పుడు ఊళ్ళోనే వేసేసాము ఈ ఇయర్ అయితే. పిల్లల్ని కూడా స్కూల్లో జాయిన్ చేసేసిన తర్వాత స్కూల్ దగ్గర నుండి బయలుదేరి ఇప్పుడేమో నిడదవోలు వెళ్తున్నాము. పిల్లలిద్దరికీ కూడా సైకిల్స్ కొందామనేసి మా మావయ్య పిల్లలిద్దరూ బైక్ మీద వెళ్తుంటే నేను తాతయ్యమ్మ స్కూటీ మీద వెళ్తున్నాము. ఇప్పుడైతే నిడదవోలు వెళ్ళి పిల్లలకి సైకిల్స్ అయితే కొనాలి. నాకు స్కూటీ డ్రైవ్ చేయడం వచ్చు, కానీ ఇంత దూరం రావడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఎవరిదన్నా స్కూటీ ఉంటే కనుక అక్కడక్కడే డ్రైవ్ చేసేదాన్ని. కానీ ఇప్పుడు తాతయ్యకే స్కూటీ కొన్నాం కదా, నిడదవోలు వరకు తాతయ్యని తీసుకొచ్చాను. మళ్ళీ వెళ్ళేటప్పుడు తాతయ్య మధ్యలో పెద్దోడి సైకిల్ కూడా వెనకాల పెట్టుకుని నేనే తీసుకొచ్చేసానండి. నాకే చాలా విచిత్రంగా ఉంది ఈరోజు. మా పిల్లలకి సైకిల్స్ కొనడం ఇది మా పెద్దోడికి ఫోర్త్ టైమును చిన్నోడికి థర్డ్ టైం అనుకుంటా మేము కొనడమును, వాళ్ళు అంత మాటలు విరగొట్టి ఇంటికాడ పెట్టడమును. ఇప్పట్లో అసలు సైకిల్ కొనకూడదు అనుకున్నాము, కానీ ఈ ఇయర్ ఏమో ఊళ్ళోనే వేసాం కదా, అందుకని మా పెద్దోడు సైకిల్ కొంటే సైకిల్ వేసుకుని నేను స్కూల్కి వెళ్ళిపోతాను డాడీ అనేసి ఇంకా అసలు పట్టిందే పట్టండి, అసలు వదలట్లేదు. బస్కి వెళ్ళారనుకో ఈ సైకిల్తో అంత పనేమీ లేకపోతును, కానీ ఊళ్ళోనే వేసాం కదా, అంత మాటలు మా తాతయ్య కానీ మావయ్య కానీ వీళ్ళని స్కూల్కి తెబ్బాలంటే ఆ టైమింగ్ కూడా కరెక్ట్గా సరిపోవట్లేదు. వాళ్ళు ఏ పనిలో ఉన్నా కానీ ఆ టైంకి వచ్చి వాళ్ళని తీసుకురావాల్సి వస్తుంది. ఎందుకంటే బ్యాగ్స్ కూడా అంత బరువు ఉంటున్నాయి కదండి, ఎన్ని బుక్స్ ఉంటున్నాయో కదా.
ఇంకా సైకిల్ కొన్నామంటే స్కూల్ దగ్గర దింపవలసిన అవసరం కూడా ఉండదు కదా అనేసి వాడు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా సైకిల్స్ మీద వస్తున్నారంట. ఇంకా డాడీ నాకు సైకిల్ కావాలి అనేసి అసలు వదలట్లేదండి. ఇంకా వాడికి కొన్నామంటే ఇక ఈ చిన్నోడైతే అసలు ఊరుకోవట్లేదు. పాత సైకిల్ ఉంది అది తొక్కుకో అమ్మంటే ఇక అసలు కుదరదంటే కుదరదు అన్నాడు. అందుకనేసి ఈరోజు ఇద్దరికి కూడా చెరుకొక సైకిల్ అయితే తీసుకుందామని నిడదవోలుకి అయితే వచ్చేసాము. ఇక్కడ ఇక్కడ నాకు నచ్చిన సైకిల్ ఒకటైతే మా పెద్దోడికి నచ్చిన సైకిల్ ఇంకొకటి. నేనేమో కొంచెం స్ట్రాంగ్గా ఉన్న చూస్తున్నాను, వాడేమో మోడల్గా ఉన్న చూస్తున్నాడు. అది వద్దమ్మా, అది తొందరగా పాడైపోతుంది, ఇదైతే బాగుంటుంది ఇది తీసుకో అంటే, నాకు వద్దమ్మా అది, నీకు కావాలితే నువ్వు తీసుకో, నువ్వు తొక్కుకో అనేసి అంటున్నాడు మా పెద్దోడు. వాళ్ళిద్దరికీ ఏ సైకిల్స్ అయితే నచ్చాయో వాటిని అయితే తీసుకుని ఇప్పుడు కింద కూడా వచ్చేస్తున్నాము. ఈరోజు మా పిల్లలిద్దరూ కూడా ఎంత హ్యాపీగా ఉన్నారంటే ఇక అసలు మాటలతో చెప్పలేము. పొద్దున్నెప్పుడో అసలు నేను నిద్ర లేపకుండానే వాళ్ళిద్దరూ నిద్ర లేచిపోయి మా అందరికంటే ముందుగానే రెడీ అయిపోయి కూర్చున్నారు ఈరోజు. తర్వాత సైకిల్స్ తీసేసుకుని ఇంకా డైరెక్ట్గా ఇంటికే వచ్చేసాము. మధ్యలో ఇంకెక్కడ ఆగకుండా డైరెక్ట్గా ఇంటికైతే వచ్చేసాము. మేము ఇంటికి వచ్చేసరికి టైం అయితే వన్ ఓ క్లాక్ అవుతుంది. ఆ రోజు ఎండ కూడా చాలా ఎక్కువగా కాసింది. భోజనం చేసేసి కాసేపు పడుకున్నాక సాయంత్రం తొక్కుకుందరుగానమ్మ అంటే ఇక అసలు మా పిల్లలు అసలు ఆగట్లేదు. ఇంకా అందుకనేసి మా తాతయ్య పొలం వెళ్ళడం కూడా మానేసి భోజనం చేసేసిన తర్వాత ఇక్కడ సైకిళ్ళకి పసుపు రాసి బొట్లు పెట్టి పూజ చేసేసి ఓపెనింగ్ చేసేసారు. సాయంత్రం పొలం నుంచి వచ్చిన తర్వాత తొక్కుకుందరుగానంటే ఇక అప్పటి వరకు ఆగేలా లేరనేసి ఇక్కడ మధ్యాహ్నం మాటలే పసుపు రాసేసి బొట్లు పెట్టి మా తాతయ్య పూజ చేసేసిన తర్వాత ఇక్కడ సైకిల్ అయితే తొక్కుకోవడానికి మా పిల్లలు వెయిటింగ్లో ఉన్నారు. ఇక్కడ ఇలాంటివి ఏవైనా కొన్నామంటే ఆ రోజు పిల్లలు ఎంత సంతోషంగా ఉంటారో. నాకు కూడా నా చిన్నప్పుడు డేస్ గుర్తొచ్చాయండి. నేను సిక్స్త్ క్లాస్లోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ టైం నాకు మా పెద్దనాన్న సైకిల్ కొనిచ్చారు. ఆ సైకిల్ కొన్న ఆ నైట్ అయితే నేను అసలు నిద్రపోలేదు. పొద్దున్నే లెగాలి, స్కూల్కి కొత్త సైకిల్ వేసుకెళ్ళాలి కదా. ఇక అసలు ఆ నైట్ నాకు నిద్రే పట్టలేదు. నేను కూడా ఇలానే ఎప్పుడో లేచిపోయి ఆ రోజు పొద్దున్నే రెడీ అయిపోయి స్కూల్కి అయితే కొత్త సైకిల్ వేసుకెళ్ళిపోయాను. నాకైతే ఆ డేస్ గుర్తొచ్చాయి మా పిల్లల్ని చూసేసరికి. వాళ్ళ సరదా తీరేంత వరకు కాసేపు ఇంటి లోపలే సైకిల్ తొక్కునిచ్చి తర్వాత ఎండ చాలా ఎక్కువగా ఉందండి ఈరోజు, అందుకని పిల్లల్ని కూడా బయటికి రానివ్వలేదు. కాసేపు అందరం లోపలే ఉన్నాము. తర్వాత ఇప్పుడు టైం అయితే ఫోర్ థర్టీ ఫైవ్ అవుతున్నట్టుంది. ఆ టైం దగ్గర నుంచి మళ్ళీ నా పనులు అనేవి మొదలుపెట్టాను. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇంట్లో సరుకులన్నీ అయిపోయినాయండి, ఆల్మోస్ట్ అన్నీ అయిపోతున్నాయి. కొన్ని కొన్ని ఉన్నాయి కానీ చాలా అయితే అయిపోయాయి. అన్నీ ఒకసారి ఇలా చీటీలో రాసి ఇచ్చేసామంటే నిడదవోలు వెళ్ళి సరుకులన్నీ కూడా తీసుకొచ్చేస్తారు ఒకసారి అని. మళ్ళీ ఇవన్నీ అయిపోయే వరకు కూడా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకా అందుకని ఏమున్నాయో ఏం లేవో చూసుకుని ఈ సరుకులు అనేవి లిస్ట్ రాయడం అయితే మొదలుపెట్టాను.
ఇప్పుడు పిల్లలకి స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి కదా, వాళ్ళకి పొద్దున్నే టిఫిన్స్ వేయాలి, సాయంత్రం ఇంటికి వచ్చేసరికి స్నాక్స్ చేసి పెట్టాలి. ఇవన్నీ చేయాలంటే మనకి ఇంట్లో అన్నీ ఉండాలి కదా, అందుకని ఏమేమి ఉన్నాయో ఏంటో చూసుకొని ఇక్కడ లిస్ట్ అయితే రాసేసాను. పొద్దున్న నిడదవోలు వెళ్ళాం కానీ సైకిల్స్ తీసుకొచ్చాం కదా, ఇవి తీసుకురావడానికి సరిపోదనేసి తీసుకురాలేదు. ఇప్పుడు సాయంత్రం మళ్ళీ వీటి కోసం వెళ్ళి ఈ సరుకులన్నీ తీసుకురావాలి. లిస్ట్ మొత్తం రాసేసి పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడేమో ఇల్లు మొత్తాన్ని తుడిచేసి మాప్ పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది మండే రోజు వ్లాగ్ కదా, నెక్స్ట్ డే ట్యూస్డే రోజున పొలాన నైవేద్యం పెట్టుకుందాం అనుకుంటున్నాము. ఈ జీడి గింజలు అయిపోయిన తర్వాత నైవేద్యం పెట్టుకుంటాం పొలాన. అది ఇప్పటి వరకు పెట్టుకోలేదు. గింజలు అయిపోయిన తర్వాత మేమేమో ఊరు వెళ్ళిపోయాం కదా, నైవేద్యం అయితే పెట్టుకోలేదు. సండే వచ్చాము, మండే ఏమో ఈ వ్లాగ్ చేస్తున్నాను, ట్యూస్డే అయితే నైవేద్యం పెట్టుకోవాలనేసి ఇల్లు మొత్తం కూడా ఒకసారి శుభ్రం చేసేసుకుంటున్నాను. డీప్ క్లీనింగ్ కాదు కానీ పై పైనే తుడుచుకొచ్చేసి ఇప్పుడైతే మాప్ పెట్టేసుకుంటున్నాను. ఇల్లు మొత్తం క్లీనింగ్ కూడా చేయాలండి, దుమ్ము పట్టేసింది మొత్తం అంతా. అది తాయితీగా చేద్దాంలే అనేసి ఇప్పుడు మాత్రం పై పైనే చేసేసాను. ఇల్లు మొత్తం తుడుచుకోవడం ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటి చుట్టూరు కూడా శుభ్రంగా కడిగేసి ఇప్పుడు నైట్ డిన్నర్లోకి ఈ ఆనపకాయతో పాలు పోసి కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇలా చిన్న ఆనపకాయ చూసానంటే మాత్రం అది పప్పులో కానీ వేరేగా కర్రీ కానీ అసలు చేయనండి. ఇలా లేతగా ఉన్న చిన్న ఆనపకాయతో పాలు పోసి కూర వండుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఆ ఆనపకాయను కూడా కట్ చేసేసుకుని, మధ్యాహ్నం ఎండ ఎక్కువగా ఉంది కదా, టీ కూడా అసలు తాగాలనిపించలేదు ఆ ఎండకి. ఇప్పుడు ఈవినింగ్ తాతయ్య పొలం నుంచి వచ్చేసారు, అందరికీ కలిపి టీ పెట్టేస్తున్నాను. ఈ టీ పెట్టడం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆనపకాయ కర్రీని ఎలా వండాలో ఇది కూడా స్టార్ట్ చేసేస్తున్నాను. మీరు కూడా చూడండి నేను ఎలా చేస్తాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మా పెద్ద వదిన ఈ ఆనపకాయ ఇచ్చింది నాకు. అది చూసిన వెంటనే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పాలు పోసి కూర వండుదాం అనుకున్నాను, కానీ నెక్స్ట్ డేనే ఊరు రావాల్సి వచ్చేసింది కదా, అందుకని నేను తీసి తెచ్చేసుకున్నాను ఆ ఆనపకాయని. ఎంత చిన్న ఆనపకాయ మనకి కావాలన్నా దొరకదు కదా, అందుకని తీసి తెచ్చేసుకున్నాను ఆ ఆనపకాయని. ఇప్పుడు పాలు పోసి కూర కూడా వండేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టేసుకుని అందులో నూనె కూడా వేసుకున్నాను. నూనె కూడా కొంచెం వేడైన తర్వాత అందులో పచ్చిమిర్చిని అయితే ఎక్కువగానే వేసుకున్నాను. ఇలా పాలు పోసిన కూరల్లో కారం కంటే పచ్చిమిర్చి ఘాటు బాగుంటుంది. కారాన్ని తక్కువగా వేసుకుని పచ్చిమిరకాయలను ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ పచ్చిమిర్చిని కూడా వేయించేసుకున్న తర్వాత పెద్ద సైజులో ఉంటే కనుక ఒక ఉల్లిపాయ, చిన్న సైజులో ఉంటే ఒక రెండు ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఈ పచ్చిమిరపకాయ ముక్కలు వేగిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గించేసుకుంటున్నాను. కొంచెం పసుపు కూడా వేసి ఉల్లిపాయలను అయితే మగ్గించేసుకుంటున్నాను, మూత పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయాయి కదా, ఇప్పుడు కట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ లేత ఆనపకాయ ముక్కల్ని కూడా ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకుంటున్నాను.
ఈ ఆనపకాయ ముక్కలు వేసిన తర్వాత ఇందులోంచి నీళ్ళు వస్తాయి కదా, ఈ నీటితో ఉల్లిపాయ ముక్కలు ఈ ఆనపకాయ ముక్కల్లో ఉన్న నీరు మొత్తం కూడా ఇంకిపోయేంత వరకు మూత పెట్టి మధ్యలో చూసుకుంటూ ఈ ఆనపకాయ ముక్కలను అయితే దగ్గరగా మగ్గించేసుకున్నాను. ఇప్పుడు నీళ్ళు మొత్తం ఇంకిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు తగినంత కారాన్ని కూడా వేసేసుకుంటున్నాను. కారం అయితే కొంచెం తక్కువగానే వేసుకుంటున్నాను, పచ్చిమిర్చిని ఎక్కువగా వేసుకున్నాను కదా. కొంచెం కారం కొంచెం ఉప్పు ఈ రెండింటిని కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఈ కర్రీలో చిక్కగా ఉన్న ఒక గ్లాసుడు పాలని కూడా ఈ ఆనపకాయ కర్రీలో వేసేసుకుంటున్నాను. అక్కడ చూపించాను కదా, ఆ గ్లాస్తో గ్లాసుడు పాలండి, చిక్కటి పాలే. అవి కూడా పచ్చి పాలే, కాసిన పాలు గట్ట కాదు. నీళ్ళు కూడా ఏం కలపలేదు ఈ పాలల్లోనూ. ఆ పాలను కూడా ఇందులో వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఈ పాలన్నీ కూడా దగ్గరగా వచ్చేంత వరకు ఇప్పుడు ఉడికించేసుకోవాలి కర్రీని. ఇప్పుడు ఆనపకాయలో పాలు పోసి చేసే ఈ కర్రీకి తాలింపు పెట్టుకోవాలి. ఇది తాలింపు కూడా రెడీ చేసేసుకున్నాను. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఇలా అయితే తాలింపుని రెడీ చేసేసుకున్నాను. ఇక్కడ ఇంకొక వైపు ఈ కర్రీలో ఉన్న పాలు మొత్తం దగ్గరికి ఇంకిపోయాయి కదా, కర్రీ దగ్గరగా వచ్చేస్తుంది అన్న టైంలో లాస్ట్లో ఈ తాలింపును కూడా ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ కర్రీలో సాల్ట్ సరిపోకపోతే కనుక ఈ టైంలో చూసి మళ్ళీ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మొత్తం దగ్గరికి వచ్చేసింది కదా కర్రీ అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు చూసారు కదండి, కర్రీ అయితే చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. ఇలా లేతగా ఉన్న ఆనపకాయ కర్రీలో పాలు పోసి కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎప్పుడూ ట్రై చేయకుండా ఉన్నారంటే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.